Hello hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మేమైతే వరదవెల్లి శ్రీ దత్తాత్రేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఈ టెంపుల్కి తెలంగాణలో ఉన్న నలుమూలల నుండి భక్తులు అయితే ఎక్కువగా వస్తుంటారు. ఈ టెంపుల్కి వెళ్ళాలని లిటరలీ ఒక 1 ఇయర్ నుండి అయితే చాలా వెయిట్ చేసాం. ఫైనల్గా అయితే ఇప్పుడు ఈ టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది, బాగా అనిపించింది. ఇక్కడ అయితే శ్రీ రాహు రూపంలో దేవుడు అయితే మనకు దర్శనం ఇస్తారు. మేమైతే ఎర్లీ మార్నింగ్ 8 వరకు అట్లా వెళ్ళాం. వెళ్ళేసరికి అయితే ఒక 5-6 మెంబర్స్ అయితే అలా ఉన్నారు. ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. ఇది మిడ్ మానేరులో ఉండడం వల్ల కొన్ని డేస్ అయితే రాకపోకలు అయితే నిలిపివేయబడినాయి. రాహు రూపంలో స్వామి దర్శనం ఇస్తారు. గురువారం, ఆదివారం అండ్ పౌర్ణమి తిథులలో ఎక్కువ ప్రత్యేకమైన పూజలు జరిపిస్తారు. ఈ టెంపుల్లో శ్రీకాళహస్తి వెళ్ళి పూజ చేపించుకుంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇక్కడికి వెళ్ళినా కూడా పూజ చేసుకున్నా కూడా అలాంటి ఫలితమే కలుగుతుంటుంది. అలాగే వాటర్ వచ్చినప్పుడు ఒక 2 ఇయర్స్ అయితే టెంపుల్లో పూజలు అయితే ఆపేశారంట. అందుకోసం అయితే కరీంనగర్ ఎంపీ అయితే ఒక బోటును అయితే కొని టెంపుల్కి అయితే ఇచ్చారంట. వాటర్ వచ్చినప్పుడు అయితే ఆ టెంపుల్కి వెళ్ళడానికి అయితే బోటును అయితే నడుపుతారంట. ఈ టెంపుల్ వచ్చేసి కరీంనగర్కి సిరిసిల్లకి మధ్యలో ఉంటుంది. కరీంనగర్ నుండి సిరిసిల్ల నుండి వచ్చే వాళ్ళైతే కొదురుపాక స్టాప్ దగ్గర దిగి ఆటో సహాయంతో అయితే టెంపుల్కి వెళ్ళొచ్చు. దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉండడం చాలా తక్కువ కదా, మరి ఇక్కడ ఉండడం చాలా ప్రత్యేకం అనుకోవచ్చు. స్వామిని అయితే చూసేయండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్కి సంబంధించిన స్టోరీ ఈ భక్తుడి మాటల్లో వినండి.
సంతానం లేకపోతే ఆరోగ్యం బాగాలేకుండా ముడుపు కట్టాలంటే వస్తాడు. ఆ ముడుపులను అవి ముడుపు కట్టిన తర్వాత మీకు నెరవేరిన తర్వాత మీరు ఏమి ఇస్తున్నారో స్వామికి అది ఇచ్చిపోవాలి.
ఆహా!
మరి అన్నదానమా లేకుంటే డబ్బులు ఏదో ఒకటి ఉంటుంది కదా, మాకు ఈ పని అయితే మీ పని చేసి పెడతామని కట్టి 11 చుట్టూ తిరిగి పట్టుకోవాలి, ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్. ఈ వాటర్ వచ్చినప్పుడు ఇది మునగదు కదా?
మునగదు. ఇది మునిగితే వేములవాడ మునుగుతుంది.
ఎన్ని ఇయర్స్ నుండి ఈ టెంపుల్?
స్వయంభూ.
స్వయంభుగా వెలిసిండా దేవుడు ఇక్కడ?
ఒక భక్తుని కోరిక మేరకు ఇక్కడ వెలిసింది.
ఆహా.
అందుకే వాళ్ళు దత్తాత్రేయ స్వామి అంటే అట్లుంటాడు. మీరు ఇట్లుండేసరికి అరే ఇట్లా రావు రూపంలో ఉంది అని పర్సన్ అవుతారు.
ఆ.
ఆ తపస్సు చేసిన భక్తునికే శని ప్రభావం ఉంటే దర్శనం కాలేదు.
ఉమ్.
అంటే మరి ఎట్లా అంటే మరి ఆయన ప్రభావం ఉందంటే ఆ స్వామి ఈ భక్తులు ఏమంటే మరి నేను తప్ప నేను ఇంకో నమ్మలు నాకు ఎవరు తెలియదు అంటే ఆ స్వామి ఆ రావు రూపంలో వచ్చి ఆ శని ప్రభావం తీసేసి దర్శనం ఇచ్చి అట్లే అనుకుని ఉండిపోయాడు. అందుకే ఆ రూపంలో ఉండిపోయాడు స్వామి.
ఉమ్.
అందుకే రావు రూపంలో తొందరగా పోతుంది తీసుకుంటే స్వామి కోరిక మేరకు ఆ భక్తుని కోరిక మేరకు అట్లా వెలిసిపోయింది.
ఉమ్.
శీఘ్రమేవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యభవమాయుర్వర్చస్యమాశమాయుర్దేవ అనుగ్రహ మనోవాంఛాఫలవర్చస్యమాశమారోగ్యమానం శతమానం భవతి శతాయ బృహదేంద్రియే ఆయుషేంద్రియే ప్రతిదే దీర్ఘసుమంగళి భవ. శీఘ్రమేవ మనోవాంఛాఫలసిద్ధి రస్తు.
మాది పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే అయ్యగారితో బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.